Jai Srikrishna. అందరికీ నమస్కారం. క్షీరాబ్ది ద్వాదశి వ్రతకథ గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించిన వారికి విష్ణు సాహిత్యం పొందుతారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున తప్పకుండా వినవలసినటువంటి ఆ కథ గురించి తెలుసుకుందాం. స్కాంద పురాణంలో వైశాఖ ఖండంలో తులసి మహత్యం తెలియజేసేటటువంటి ఈ కథ ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు. వారు ఒకనాడు తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉండగా మహారణ్యం గుండా ప్రయాణిస్తూ ఉంటారు. వారికి అక్కడ ఒక తులసి తోట కనిపిస్తుంది. దానిని చూసినటువంటి సుమేధుడు భక్తితో ఆ తోటకు ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. దాన్ని గమనిస్తున్నటువంటి మిత్రుడైనటువంటి హరిమేధుడు, అందరు దేవతలు ఎన్నో తీర్థాలు ఉండగా ఈ తులసి వనానికి ఎందుకు అంత భక్తితో ప్రణామం చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు సుమేధుడు ఇలా చెప్పసాగాడు. మిత్రా, ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మదనం మదించారు. అప్పుడు కల్పవృక్షం, లక్ష్మి, చంద్రుడు, ఐరావతం, ధన్వంతరి మొదలైనవి ఉద్భవించాయి. తరువాత జనన మరణాలు లేకుండా చేసేటటువంటి అమృత కలశం ఆవిర్భవించింది. అప్పుడు దానిని శ్రీ మహావిష్ణువు పరిగ్రహిస్తూ సంతోషించాడు. అప్పుడు అతని కన్నుల నుండి ఆనంద బాష్పాలు కొన్ని అమృతంపై పడ్డాయి. వెంటనే వాటి నుండి తులసి మొలిచింది. ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని, తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించాడు. అప్పటి నుండి తులసి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది. అప్పటి నుండి తులసి హరిప్రియ అయింది. అందుకే నేను ఆమె పాదాలకు ప్రణామం చేశానని చెబుతాడు. వెంటనే వారు కూర్చొని సంభాషించుకుంటూ ఉన్నటువంటి ఆ యొక్క వటవృక్షం నుండి పెల్లు పెల్లుమంటూ శబ్దంతో తేజోవంతమైనటువంటి ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి ఆ బ్రాహ్మణులిద్దరూ కూడా భయపడి గజగజ వణుకుతూ ఎవరు మీరు అని అడుగుతారు. అందుకు వారు ఆ బ్రాహ్మణులకు నమస్కరించి, స్వామి, మీరు మాకు ప్రాణదాతలు. మా పేరు ఆప్తకుడు. నేను దేవలోకవాసిని. నేను లోమశ మహామునికి చేసినటువంటి అపచారానికై ఈ మర్రి చెట్టుపై బ్రహ్మ రాక్షసునై పుట్టాను. మీరు విష్ణునామాన్ని, తులసి మహిమను గురించి ఇంతవరకు చెప్పిందంతా కూడా విని నా యొక్క శాప విమోచనమైంది. ఇదంతా కూడా మీ అనుగ్రహమే అంటూ విన్నవించుకుంటాడు. ఇక రెండవ అతను కూడా తన కథ గురించి వివరిస్తూ, ఓ స్వామి, నేను గురువాజ్ఞను ఉల్లంఘించినందువలన బ్రహ్మరాక్షసుడినయ్యాను. ఈ మర్రి చెట్టును ఆశ్రయించాను. ఈరోజు మీ ద్వారా నారాయణ నామాన్ని అలాగే విశ్వపూజిత అయినటువంటి తులసి మహత్యాన్ని విని శాప విమోచనం అయ్యింది నాకు అంటూ ఇద్దరూ వివరించారు. ఆదర్శ బ్రాహ్మణులైనటువంటి మీరిరువురి యొక్క తీర్థయాత్ర ఫలితం ఇక్కడే లభించిందంటూ విన్నవించారు. అంతటా తేజోవంతులైనటువంటి ఆ యొక్క బ్రాహ్మణులకు నమస్కరించి దేవలోకానికి వెళ్ళిపోయారు. ఇక బ్రాహ్మణులిద్దరూ కూడా ముక్తిని అనుగ్రహించినటువంటి విష్ణుప్రియ తులసీనామాన్ని స్మరించుకుంటూ ముందుకు సాగారు. కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి రోజున ఈ కథను వింటే పాపాలు నశిస్తాయి, విష్ణు సాహిత్యం లభిస్తుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది, మరణించాక స్వర్గలోకానికి వెళ్తారంటూ పురాణ వచనం.
పూర్వం కైలాసంలో పార్వతీదేవిని చెలికత్తెలు తమకు తులసీ జననం గురించి వివరించమంటూ ప్రార్థించగా దానికి పార్వతీదేవి చెలికత్తెలతో ఈ విధంగా చెప్పసాగింది. పూర్వం కైలాస శిఖరాన ధర్మదేవుడు అనేటటువంటి సద్బ్రాహ్మణుడు అలాగే పతివ్రత అయినటువంటి బృంద అనేటటువంటి భార్యతో కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. బృంద భర్త చెప్పినటువంటి ప్రకారం నడుచుకుంటూ ఎల్లప్పుడూ కూడా దేవకార్యాలు చేస్తూ పతిపూజ చేసుకుంటూ ఉండేది. ఆ ధర్మదేవుడు శివకృష్ణ నామాలను గానం చేసుకుంటూ పర్యటన చేస్తూ ఉండేవాడు. ఇక ధర్మదేవుడు తన యొక్క సుందర కంఠంతో సర్వదా భగవంతుడి యొక్క నామాన్ని గానం చేస్తూ అందరినీ కూడా ఆనందింపచేస్తూ ఉండేవాడు. ఒకనాడు బృంద తన భర్త సభయందు ఉండడం వలన మధ్యాహ్న భోజన కాలం దాటిపోయింది. కానీ భర్త తినకుండా భుజించకూడదు కాబట్టి మనసులోనే పతిదేవుని స్మరించుకొని నీటిని తాగుతుంది. అంతటా అదే సమయంలో ఇంటికి వచ్చినటువంటి ధర్మదేవుడు భార్య నీరు తాగడం చూస్తాడు. తన భార్య తనకన్నా ముందుగా నీరు తాగుతున్న చూసి కోపంతో రాక్షసివి కమ్మంటూ శపించాడు. తన భర్త ఇచ్చినటువంటి శాపం కారణంగా వెంటనే బృంద రాక్షసి అయి కైలాస శిఖరంలో తిరుగుతూ ఉండేది. ఆకలి అయితే మార్గంలో పోయేటటువంటి మనుషులను, జంతువులను తింటూ ఉండేది. కానీ గోవులను, బ్రాహ్మణులను, హరిభక్తుల జోలికి వెళ్ళేది కాదు. తక్కినటువంటి ఇతర ప్రాణులను తింటూ కాలం గడుపుకుంటూ ఉండేది. ఒకనాడు 3 దినాలైనా ఆహారం భక్షించలేదు. దేనినైనా తినాలని ఆలోచిస్తూ ఉండగా అక్కడ ప్రాణులన్నీ కూడా శివప్రభావం కలవే. ఇక అక్కడ బ్రాహ్మణులు కూడా ఉన్నారు. వీరిని నేను తినలేను కదా అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక అక్కడ బ్రాహ్మణులు కృష్ణనామాన్ని గానం చేస్తూ ఉన్నారు. ఇక రాక్షస రూపంలో ఉన్నటువంటి బృంద అక్కడ నామాలను వింటూ ఉంటుంది. ఇక అలా వింటూ ఆకలి భరించలేక ఆ కైలాస శిఖరంలో చనిపోయిందని చెలికత్తెలతో పార్వతీదేవి చెబుతూ ఉంటుంది. ఇక పార్వతీదేవి చెలికత్తెలతో ఈ విధంగా చెప్పసాగింది. అలా బృంద రాక్షస రూపంలో చనిపోయి ఒక సంవత్సర కాలం అయింది. ఒకనాడు మహాశివుడు నాతో వనశోభను చూస్తూ కైలాస శిఖరానికి చేరుకున్నాం. మాకక్కడ మరణించినటువంటి బృంద యొక్క రాక్షస శరీరం కనిపించింది. ఆ రాక్షస శరీరం చూసి మేము ఆశ్చర్యం చెందాం. ఆ శరీరం అత్యంత శోభాయమానంగా వెలగడం చూశాం. అప్పుడు మహేశ్వరుడు నాతో ఈ విధంగా, చూశావా పార్వతి, విష్ణు భక్తుడైనటువంటి బ్రాహ్మణుడి భార్య పరమ వైష్ణవి అయినటువంటి బృంద దైవవశమున రాక్షసి అయి ఇక్కడ దేహాన్ని త్యాగం చేసింది. ఈ శరీరం ఏ విధంగా ప్రకాశిస్తుందో చూశావా? దేహం వదిలి సంవత్సరమైనా కూడా చెడిపోకుండా ఎలా శోభాయమానంగా వెలుగుతుందో చూడు. ఆ శోభకు కారణం ఈ బృంద చివరి క్షణాల్లో ఆకలితో కృష్ణనామాలను జపిస్తున్న వారి గానాన్ని వింది. ఆ విధంగా బృంద శరీరం కోటి సూర్యకాంతుల వలె వెలుగుతూ ఉంది. ఈ బృంద ధర్మదేవుడి భార్య యొక్క శాపవశమున రాక్షసి అయింది. బ్రహ్మహత్య చేయలేదు. ఇలాంటి ఉత్తమురాలు భక్తి వృధా కాలేదు కదా. ఈ బృంద భూలోకంలో వృక్షరూపాన్ని ధరించి శ్రీ మహావిష్ణువుకు ప్రీతి కలిగిస్తుంది. కాబట్టి ఓ గణములారా, మీరందరూ కూడా ఈ శరీరాన్ని తీసుకుని వెళ్ళి భూమి యందు నాటిరండి.
ఈ బృంద యొక్క పత్రం వలన స్వయంగా శ్రీహరి పూజితుడవుతాడు. తులసి పత్రి ఆకులతో ద్వాదశాక్షర మంత్రం ఉంది. ఉమామహేశ్వరులకు బృంద అధిష్టాన దేవత. తులసి ఆకులతో ఏ భక్తుడైతే విష్ణువును పూజిస్తాడో అలాంటి వారికి ఎలాంటి పాపాలైనా కూడా నశిస్తాయంటూ ప్రమదగణాలతో చెబుతాడు పరమేశ్వరుడు. ఇక అదే సమయంలో ధర్మదేవుడు బృందావియోగం వలన దుఃఖిస్తూ క్షీణించి బృందా బృందా అంటూ అక్కడకు వస్తాడు. ఓ ప్రియా, నీవెక్కడా? నేను పాపిని, నిర్దోషిని, నిన్ను రాక్షసివి కమ్మంటూ శపించాను. నేను ఉత్తమ మానవుని కాదు అని నిందించుకుంటూ వచ్చాడు. అక్కడ పరమేశ్వరుని చూసి సాష్టాంగ నమస్కారం చేశాడు. అక్కడ జరిగిందంతా కూడా మహేశ్వరుడు ధర్మదేవుడికి వివరిస్తాడు. అప్పుడు ధర్మదేవుడు పరమేశ్వరుడితో ఇలా అంటాడు. దేవా పరమేశ్వర, శ్రీ మహావిష్ణువుకై బృంద తులసి చెట్టుగా అయినందుకు నాకు ఎంతో ఇష్టంగా ఉంది. ఆ వృక్షానికి నేను కూడా ఒక్కసారి నమస్కరించుకుంటాను అంటాడు. దానికి పరమేశ్వరుడు తదాస్తు అంటాడు. ఆ విధంగా ధర్మదేవుడు తులసికి మూలమయ్యాడు. అంతట పరమేశ్వరుడు యొక్క ఆజ్ఞ ప్రకారం ప్రమదగణములు ఆనందముతో భూమండలానికి వచ్చి ఆ దేహాన్ని యమునా నది యందు నాటారు. తరువాత శ్రీ మహావిష్ణువుకు ప్రేమ అయినటువంటి కార్తీక మాసంలో తులసి విష్ణువుకు అలాగే పరమేశ్వరుడైనటువంటి ఆ యొక్క దేవాది దేవుడికి ప్రీతిగా ఆవిర్భవించింది. తులసి ఆవిర్భవించిన వెంటనే పరమేశ్వరుడితో నారాయణుడు భూలోకం వచ్చి తులసిని చూశాడని పార్వతీదేవి చెలికత్తెలకు చెబుతుంది. ఒకనాడు పరమేశ్వరుడు నారద మహర్షితో ఇలా చెప్తాడు. నారద, తులసి మహత్యం విన్నంతనే లేదా వినిపించినంతనే ఏ మానవుడైనా కానీ సర్వపాపముల నుండి విముక్తుడవుతాడు. తులసి దర్శనం వలన, స్పర్శ వలన తులసి మానవుల యొక్క పాపాలను సర్వదా నశింపచేస్తుంది. ప్రాతకాలంలో లేచి స్నానం చేసి తులసి చెట్టును చూసిన నిశ్చయంగా సర్వ యొక్క తీర్థములను దర్శించినటువంటి ఫలితం మానవుడికి కలుగుతుంది. శ్రీ మహావిష్ణువును దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యమైతే కలుగుతుందో తులసి వృక్ష దర్శనం అంతటి ఫలితాన్ని ఇస్తుంది. ఏ రోజైతే తులసి దర్శనం ఎవరైతే చేసుకుంటారో ఆ రోజు వారికి శుభం కలుగుతుంది. జన్మాంతమున చేసినటువంటి పాపాలు తులసి వృక్ష దర్శనం వలన నశించిపోతాయి. శుచిగా ఎవరైతే తులసీ దళం పట్టుకుంటారో వారి సర్వ పాపాలు కూడా నశించి తక్షణమే పవిత్రులవుతారు. తులసిని తాకటమే, స్నానం చేసి తులసిని స్మరించుటయే తాపం, తులసిని ముట్టుకుంటే ముక్తి ఈ విధంగా కలుగుతాయి. కాబట్టి నారద, ఎవరైతే తులసికి ప్రదక్షిణం చేస్తారో వారు స్వయంగా శ్రీ మహావిష్ణువుకు ప్రదక్షిణ చేసినట్లే అవుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నారద, ఏ వ్యక్తి అయితే తులసి మొదట ఉన్నటువంటి మట్టితో తలకు, అలాగే కంఠ ప్రదేశంలో, చెవులకు, హృదయం దగ్గర, గుండె ప్రదేశంలో, పార్శ్వము నాభి ఇటువంటి ప్రాంతములలో ఎవరైతే తిలకంగా ధరిస్తారో అతను పుణ్యాత్ముడవుతారు. కార్తీక మాసంలో తులసీవనంలో హరిని పూజించిన వారికి 10,000 ఆవులను దానం చేసినటువంటి ఫలితం దక్కుతుంది.
100 వాజపేయ యజ్ఞాల ఫలితం పొందుతారంటూ పరమేశ్వరుడు నారదమునితో చెబుతాడు. ఇక ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున ఇదంతా కూడా ఎవరైతే భక్తితో వింటారో వారికి కూడా 1000 అశ్వమేధ యాగాలు చేసిన మహాపుణ్యం కలుగుతుందని చెప్పి ఈ రోజున పరమేశ్వరుడు నారద మహామునితో చెప్పినటువంటి వృత్తాంతం ఇది. ఇక ఈరోజు శ్రీ మహావిష్ణువు బృందావనానికి ఎందుకు వస్తాడనేటటువంటి కథ గురించి తెలుసుకుందాం. తులసి పూర్వజన్మలో మధురానగరిలో ఒక గోపకన్య, శ్రీకృష్ణుడి యొక్క అనురాగ పాత్రురాలు. వీరి యొక్క ప్రళయ కలాపాలకు ఓర్వలేనటువంటి రాధాదేవి ఆమెను భూలోకంలో పుట్టెదోగాక అంటూ శపించింది. దానికి గోపకన్య భయపడి గోపాలుణ్ణి శరణు వేడుకుంటుంది. అతను కరుణించి, భూలోకంలో నీవు పుట్టిన తర్వాత కొంతకాలానికి నన్ను గురించి తపస్సు చేస్తే నీవు నా అంశలో చేరిపోతావు అంటూ అభయమిచ్చి ఆమెకు భయాన్ని పోగొడతాడు. ఆమె ఆ శాపం కారణంగా భూలోకంలో కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజున మాధవి ధర్మధ్వజుడైనటువంటి రాజదంపతులకు కుమార్తెగా జన్మిస్తుంది. ఇక దేనితోనూ సాటిరానటువంటి ఆమె అందసందాలను చూసి తల్లిదండ్రులు సంతోషించి ఆమెకు తులసి అని నామకరణం చేస్తారు. ఆమె అల్లారు ముద్దుగా పెరిగి యుక్త వయసుకొస్తుంది. యవ్వన దశలో ఎవరు ఎంత చెప్పినా కూడా ఏమాత్రం వినకుండా బదరీవనానికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించింది. తపస్సు ఫలించి బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమనడుగుతాడు. దానికి తులసీమాత శ్రీ మహావిష్ణువు నాకు భర్తగా కలిగే విధంగా వరాన్ని ఇవ్వమంటూ కోరుకుంటుంది. గోపాలుడి అంశతో ఉన్నటువంటి సుదామ రాధాదేవితో శపింపబడి భూలోకంలో శంఖచూడుడనేటటువంటి రాక్షసుడుగా జన్మించి బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహం వలన తాను ఎవరి చేత చావకూడదనేటటువంటి వరాన్ని కోరుకుంటాడు. కానీ బ్రహ్మదేవుడు ఒక షరతు పెడతాడు. శంఖచూరుడి భార్యల్లో ఏ ఒక్కరైనా కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ తన శీలాన్ని కలంకపరుచుకుంటే శంఖచూరుడికి తప్పకుండా చావు తప్పదంటూ వరమిస్తాడు. ఆ సంఘటన తర్వాతనే శంఖచూరుడు తులసిని మోహించి గాంధర్వ వివాహాన్ని నారదముని యొక్క ఆదేశం మేర వివాహమాడతాడు. ఇక శంఖచూరుడు తులసితో ధర్మాన్ని నడుచుకుంటూ సుఖంగా కాలాన్ని గడుపుతూ ఉంటాడు. ఇక అతనికి గర్వం బాగా ఎక్కువైపోయింది. అతని విజృంభణ చాలా ఎక్కువైపోయింది. ఇక దాంతో చేసేది లేక దేవతలు త్రిమూర్తులను శరణు వేడుకుంటారు. దానికి బ్రహ్మదేవుడు వరం ఇచ్చింది నేనే కాబట్టి నేనేమీ చేయలేనటువంటి పరిస్థితిని వివరిస్తాడు. ఇక శ్రీ మహావిష్ణువుకు ఆ పరమేశ్వరుడు తన యొక్క త్రిశూలాన్నిచ్చి రాక్షసుడితో యుద్ధం చేయమని చోతాడు. ఆ యుద్ధం మహాభయంకరంగా జరుగుతూ ఉంటుంది. ఇక శ్రీ మహావిష్ణువు యుద్ధ విజృంభణ చేసేటటువంటి సమయంలో సర్వమంగళమైనటువంటి కృష్ణ కవచాన్ని గ్రహించి శంఖచూరుడుగా మాయావేషంలో వెళ్ళి తులసి ఇంటికి వెళ్తాడు. ఆమె తన భర్త యుద్ధంలో గెలిచి వచ్చాడని చెప్పి భ్రమించి అతను కోరిన విధంగా దగ్గరకు వెళ్ళి మోహిస్తుంది. వెంటనే ఆమెకు వ్రతభంగం జరుగుతుంది. అంతలోనే ఆమె వచింపబడినట్లుగా తెలుసుకుని వెంటనే ఆమె లేచి దూరంగా నిలబడి దుఃఖిస్తూ, మరుజన్మలో నీవు రాయిగా మారిపోవుదుగాక, నీవు నా భర్త వలె వచ్చి నా యొక్క పాతివ్రత్యాన్ని భంగం చేశావు కాబట్టి ఈ విధంగా నీవు రాయిగా మారిపోదుగాక అంటూ తీవ్రంగా శపించి తరువాత అతను శ్రీ మహావిష్ణువుగా గుర్తించి పాదాలపై పడి క్షమాపణలు వేడుకుంటుంది.
దానికి నారాయణుడు, తులసి, నీవు ఎవరివో కాదు, నీవు లక్ష్మీ అంశవి. నీవు రెండవ లక్ష్మివై నాతో శాశ్వతంగా నివసించుగాక అంటూ అనుగ్రహించి ఈ వర్తమాన కాలంలో నీ శరీరం గండకీ నదిగా, నీ యొక్క శిరోజాలు తులసి మొక్కలుగా మారిపోవును. అన్ని పత్రములు పూల కంటే నీ యొక్క తులసి పత్రములు దేవపూజకు ఎంతో ముఖ్యమైనదిగా అవుతుంది. ఈ మూడు లోకాలలోనూ అలాగే వైకుంఠమునందు నీ యొక్క తులసి పత్రములు సమస్త పుష్పముల కంటే కూడా శ్రేష్టమవుతాయి. ఎవరైతే తులసి పత్ర జలముతో స్నానం చేస్తారో వారు సర్వతీర్థ స్నాన ఫలితం, సమస్త యజ్ఞదీక్షల ఫలితం పొందుతారు. తులసి యందు సమస్త దేవతలు నివసిస్తారు. పవిత్ర గండకీ నదిలో నేను సాలగ్రామ శిలారూపంలో ఉంటాను. తులసి, శంఖం, సాలగ్రామం ఒకచోట ఉంచిన వారు నాకు ఎంతో ప్రియమైన వారవుతారు అంటూ ఆమెను సమాధానపరిచి శ్రీ మహావిష్ణువు అభయమిస్తాడు. ఆ విధంగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసీవనంలోకి శ్రీ మహావిష్ణువు వస్తాడు. మారువేషంలో తులసి దగ్గరకు వెళ్ళింది కూడా ఇదే రోజు. ఆ విధంగా బృందావనానికి శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం వెళ్తాడు. అందుకే ఈరోజు ఉసిరి కొమ్మను తులసి చెట్టులో ఉంచి పూజిస్తారు. ద్వాదశి రోజు తులసీదాత్రి సహిత లక్ష్మీనారాయణను ఈ రోజు కనుక పూజిస్తే అన్ని రకాల పాపాలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క క్షీరాది ద్వాదశి రోజున ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత పుణ్యం వస్తుందట. ఆ పరమాత్మకు రకరకాల పళ్ళు, కొబ్బరికాయలు నైవేద్యంగా పెడతారు. ఉసిరికాయతో అలాగే తేనె పదార్థాలు తయారు చేస్తారు. వాటిని కూడా స్వామికి నైవేద్యంగా పెడతారు. తరువాత ప్రసాదాన్ని అందరికీ పంచిపెడతారు. ద్వాదశి గడియల్లో ఏ విధమైనటువంటి దానం చేసినా కానీ ఉసిరికాయ మీద ఆవు నేతితో దీపం వెలిగించినటువంటి ఈ యొక్క పనులు చేసినా కానీ సకల భోగాలను అనుభవించి చివరికి విష్ణు సాయుధ్యం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈరోజు తప్పకుండా వినవలసినటువంటి ద్వాదశి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం అంబరీషుడు అనేటటువంటి ఒక మహారాజు ఉండేవాడు. అతను నాభాగుడి కుమారుడు, పరమ భాగవతోత్తముడు, గొప్ప విష్ణు భక్తుడు. ఆ అంబరీషుడు 7 దీవుల భూమండలం యావత్తును కూడా పరిపాలించాడు. లెక్కలేనంత సిరి సంపదలతో తొలతూగాడు. దుర్లభమైనటువంటి సిరి సంపదలను ఒక కలగా భావించినటువంటి మహాభాగుడతడు. భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణు అంటే అతనికి ఎనలేనటువంటి గొప్ప భక్తి. భగవంతుడి భక్తులన్నా ప్రాణ సమానంగా చూసేవాడు అతను. తన మనసు ఎప్పుడూ కూడా శ్రీహరి పాదపద్మములపై లగ్నం చేశాడు. తన నాలుకను శ్రీహరి గుణకీర్తనకై వినియోగించాడు. తన చేతులు శ్రీహరిని అర్చించడానికి మాత్రమే ఉపయోగించేవాడు. అలా శ్రీహరి భక్తుల యొక్క స్పర్శ కోసం తన శరీరాన్ని వినియోగిస్తూ ఉండేవాడు. తన నేత్రాలు శ్రీహరిని చూడటం కోసమే ఉపయోగించేవాడు అన్నట్లుగా అతని భక్తి అలా ఉండేదనమాట. అలా అతను కోరికలు లేకుండా కర్మలను ఆచరిస్తూ ఉండేవాడు. శ్రీహరి భక్తులైనటువంటి బ్రాహ్మణులు ఏ విధంగా చెబితే ఆ విధంగా తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు.
సరస్వతీ నది ఒడ్డున అద్భుతమైనటువంటి అశ్వమేధ యజ్ఞం చేస్తూ ఉండేవాడు. ఆ యజ్ఞానికి ఆధ్వర్యులుగా వశిష్ఠుడు, అసితుడు, గౌతముడు ఇలా మొదలైనటువంటి మహారుషులందరూ కూడా వ్యవహరిస్తారు. పరిపూర్ణంగా భూరీ దక్షిణలతో యాగాన్ని పూర్తి చేస్తాడు. యజ్ఞాధిపతి అయినటువంటి శ్రీపతిని అంబరీషుడు ఆరాధిస్తాడు. పండితులు, ఋత్విజులు దేవతలను తలపించే విధంగా వస్త్రధారణ చేసి మరీ అక్కడకు వస్తారు. యజ్ఞాన్ని కన్నులారా తిలకిస్తారు. ఆ సమయంలో వారు కూడా దేవతల్లా భాసిస్తారు చూసేందుకు. అంబరీషుడు రాజ్యంలో ప్రజలందరూ కూడా ఆదిపురుషుడైనటువంటి ఆ శ్రీహరి చరిత్రలే వింటూ అతని గాథలే గానం చేస్తూ ఉంటారు. అందుచేత దేవతలకు ప్రియమైనటువంటి స్వర్గలోకాన్ని కూడా ఆ ప్రజలు కోరరనమాట. తమ హృదయంలో ఆ శ్రీహరినే దర్శిస్తూ ఇతర భోగాల వైపుకు మనస్సు పోనివ్వకుండా మహదానందాన్ని పొందుతూ ఉండేవారు. ఆ విధంగా అంబరీషుడు భక్తితత్వంతో స్వధర్మాన్ని పాటిస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. సిరి సంపదలు, సేవకులు, భార్యాపిల్లలు అన్నీ కూడా అసత్యమే అని చెప్పి భావించేవాడు. అతని నిరంతర భక్తికి ప్రసన్నుడైనటువంటి శ్రీహరి అతన్ని రాజ్యాన్ని రక్షించడానికై తన సుదర్శన చక్రాన్ని నియమించాడు. అంబరీషుడి భార్య శీలవతి. భార్యాభర్తలిద్దరూ కలిసి ద్వాదశి వ్రతం ఒక సంవత్సరం పాటు చేస్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీహరిని ఆరాధిస్తారు. వ్రతం పూర్తయ్యాక కార్తీక మాసంలో 3 రాత్రులు ఉపవాసం ఉంటాడు. ద్వాదశి రోజు యమునా నదిలో స్నానం చేసి మధువనంలో శ్రీహరిని అర్చిస్తాడు. సర్వోపచారాలతో మహాభిషేకాన్ని విధి విధానంగా చేస్తాడు. బ్రాహ్మణులను, సిద్ధులను పూజిస్తాడు. బంగారం, వెండి వస్తువులతో అలంకరించినటువంటి 60 కోట్ల పాడి ఆవులను బ్రాహ్మణులకు దానం చేస్తాడు. వాటితో పాటుగా షడ్రసోపేతంగా బ్రాహ్మణులకు అన్న సమారాధన చేస్తాడు. వాళ్ళ అనుమతి తీసుకుని పారణ చేయడానికై ద్వాదశి గడియలు వెళ్లకుండా భుజించాలి అనేటటువంటి నియమం అన్నమాట. దానికి సిద్ధపడతాడు. అయితే సరిగ్గా అదే సమయానికి దూర్వాస మహాముని అతిథిగా అక్కడికి వస్తాడు. అతన్ని చూడగానే లేచి నమస్కరిస్తాడు అంబరీషుడు. ఆసనం నియమించి కూర్చుండబెడతాడు. విధి విధానంగా అతిథి పూజ చేస్తాడు. పాదాభివందనం చేసి భోజనానికి ఆహ్వానిస్తాడు. అంబరీషుడి ఆహ్వానానికి దూర్వాసుడు అంగీకరించి మాధ్యాహ్నిక నిత్య కర్మలు ఆచరించి వస్తానని చెప్పి యమునా నదికి వెళ్తాడు. పరబ్రహ్మను ధ్యానిస్తూ స్నానంలో నిమగ్నమై ఉండిపోతాడు. ఆ అంబరీషుడు మహర్షి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పటికి ఇంకా ఒక ముహూర్త కాలం మాత్రమే ద్వాదశి గడియలుంటాయి. ద్వాదశి తిథి దాటకుండానే పారణ పూర్తి కావాలి. దూర్వాసుడేమో ఇంకా రాలేదు. ఏం చేయాలి అనే ధర్మ సందేహంలో పడతాడు అంబరీషుడు. ద్వాదశి తిథి దాటిపోతే ఇంతవరకు చేసినటువంటి వ్రతం చెడిపోతుంది. అతిథిని విడిచిపెడితే భోజనం చేయడం అధర్మం అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలో చెప్పమంటూ అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులను అడుగుతాడు. అతిథిని విడిచి భోజనం చెయ్యాలా, ద్వాదశి గడియలు అయిపోయాక భోజనం చేయాలా? రెండూ దోషాలే. ఇప్పుడు ఏం చేస్తే పాపం రాకుండా ఉంటుందో చెప్పండి అని అడగ్గా, నీళ్లు తాగితే భోజనం చేసినట్లు అవుతుంది, చెయ్యనట్లు అవుతుంది అంటూ వేదవచనం చెబుతుంది. మరి అందుచేత నీళ్లు తాగి వ్రతం పూర్తి చేస్తాను, ఇది మంచిదేనా అని చెప్పి అని అడుగుతాడు అంబరీషుడు.
అలా బ్రాహ్మణుల అనుమతి తీసుకొని శ్రీహరిని ధ్యానించి నీళ్లు మాత్రం తాగి పారణ పూర్తి చేస్తాడు. తరువాత దూర్వాసముని కోసం ఎదురు చూస్తూ కూర్చుంటాడు అంబరీషుడు. స్నానాది మాధ్యాహ్నిక నిత్యకర్మలు అనుష్ఠించుకొని యమునా నది నుండి దూర్వాస మహాముని తిరిగి వస్తాడు. అంబరీషుడు ఎదురు వెళ్ళి స్వాగతిస్తాడు ఆ మహర్షిని. దూర్వాస మహాముని అంబరీషుణ్ణి చూడటంతోనే పారణ పూర్తి చేశాడని చెప్పి తెలుసుకుంటాడు. అప్పటికే ఆకలితో నకనకలాడుతూ ఉంటాడు దూర్వాస మహాముని. దాంతో అంబరీషుడు పారణ పూర్తి చేశాడని తెలియడంతోనే రుద్రుడైపోతాడు. అంబరీషుడేమో వణికిపోతూ ఉంటాడు. చేతులు జోడించి నుంచొని ఆ అంబరీషుణ్ణి మహాకోపంతో చూస్తూ ఉంటాడు. అందర్నీ చూస్తూ ఇలా పలుకుతాడు, వినండి, ఈ క్రూరుడు ధనమదం చేత ఉన్నాడు. భగవంతుడిపై ఈసుమంత భక్తి కూడా ఇతనికి లేదు. మహాత్ముడనని చెప్పి పెద్ద విర్రవీగుతున్నాడు. ధర్మాన్ని కాపాడవలసినటువంటి ఈ రాజు ధర్మాన్ని నాశనం చేశాడు. నేను అతిథిగా వచ్చాను కదా, నన్ను భోజనానికి ఆహ్వానించాడు కదా, నాకు భోజనం పెట్టకుండా తాను తిన్నాడు. చూడు అంబరీష, నువ్వు చేసినటువంటి ఈ అధర్మ కార్యానికి ఫలం ఇప్పుడే అనుభవిస్తావు అంటూ రుద్రుడైపోతాడు. అలా తన జటలో నుండి ఒక జడపాయ ఓడదీస్తాడు. అందులో నుండి కృత్య పుడుతుంది. అంబరీషుణ్ణి హతమార్చడం కోసం ఆమెను పుట్టిస్తాడు. ఆ తరువాత ప్రళయాగ్నిలా మంటలు కక్కుతూ ఒక పెద్ద కత్తి పట్టుకొని ఆ కృత్య అంబరీషుడి మీదకు వెళ్తుంది. ఆ కృత్య అలా నడుస్తూ ఉంటే భూమి మొత్తం కంపిస్తుంది. ఆ కృత్యను చూసి అంబరీషుడు కించిత్తు కూడా చలించలేదు, అడుగు వెనక్కి వేయలేదు. పురుషోత్తముడైనటువంటి ఆ శ్రీహరి తన యొక్క భక్తుణ్ణి రక్షించడానికై ముందుగానే సుదర్శన చక్రాన్ని నియమించాడని చెప్పుకున్నాం కదా. ఆ సుదర్శన చక్రం దూసుకొని వచ్చి దూర్వాసుడు ప్రయోగించినటువంటి ఆ యొక్క కృత్యను బూడిద చేసేస్తుంది. అక్కడితో ఆ యొక్క సుదర్శన చక్రం ఆగలేదు. దూర్వాసుడి మీదకి తిరగబడుతూ ఉంటుంది. తాను ప్రయోగించినటువంటి ఆ యొక్క కృత్యను బూడిద చేసి ఆ తర్వాత సుదర్శన చక్రం తన మీదకు రావడం చూస్తాడు దూర్వాసుడు. ఇక చేసేదేమీ లేక పంచె ఎగ్గొట్టి అక్కడి నుండి ప్రాణాలు అరచేత పట్టుకొని పరిగెడుతూ ఉంటాడు. అయినా ఆ సుదర్శన చక్రం ఆ దూర్వాసుడి యొక్క వెంట పడుతూ తరుముతూనే ఉంటుంది. అయితే సుదర్శన చక్రం అలా వెంటాడుతూనే ఉంటుందన్నమాట. దూర్వాసుడు సుమేరు పర్వత గుహల్లోకి దూరడానికి ప్రయత్నిస్తాడు, పరిగెడతాడు, అయినా కూడా విడిచిపెట్టదు. ఆ తర్వాత అన్ని దిక్కులకు పరిగెడతాడు. భూమి, ఆకాశం, అధోలోకాలు, సముద్రాలు, లోకపాలకుల లోకాలు, స్వర్గం, ఊర్ధ్వలోకాలు, ఇలా అన్ని చోట్లకు కూడా పరిగెడతాడు దూర్వాసుడు. అలా ఎక్కడికి పరిగెత్తినా కూడా ఆ సుదర్శన చక్రం అతన్ని విడిచిపెట్టలేదు. ఎక్కడికి పడితే అక్కడికి నిప్పులు కక్కుకుంటూ అతన్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక ఎక్కడికి వెళ్ళాలో అతనికి ఏమాత్రం కూడా అర్థం కాదు. ఇక చేసేదేమీ లేక ఎవరు నన్ను రక్షించేవారు, ఎవ్వరూ కూడా నన్ను రక్షించేవారు లేరే, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక నీరు గారిపోతాడు దూర్వాసుడు.
నిశ్చేష్టుడై రక్షించు రక్షించు అంటూ మొదట బ్రహ్మ దగ్గరకు పరిగెడతాడు. బ్రహ్మదేవా, స్వయంభువుడు నువ్వు, ఈ తేజోవంతమైనటువంటి ఈ చక్రం నుండి నన్ను రక్షించు దేవా, రక్షించు అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, అది నా వల్ల కాదు, ఈ తేజోవంతమైనటువంటి చక్రం నుండి నేను నిన్ను రక్షించలేను అని చెప్పి బ్రహ్మదేవుడు ఇలా చెబుతాడు. చూడు దుర్వాస, నా పూర్వార్ధ పరార్థముల ఆయువు పూర్తికాగానే కాలాత్ముడైనటువంటి ఆ శ్రీహరి ఈ సృష్టిని సంహరించేస్తాడు. విశ్వం నాశనం చేయడానికి సంకల్పిస్తాడు. కనురెప్పపాటులో ఈ విశ్వం, నా బ్రహ్మలోకం అతనిలో లీనమైపోతాయి. దక్షుడు, భృగువు మొదలైనటువంటి ప్రజాపతులు, నేను, శివుడు, దేవతలు అందరూ కూడా అతని ఆజ్ఞతో లోకహితం కోసం పనిచేస్తున్న వాళ్ళమే. బ్రహ్మదేవుడు తన వల్ల కాదు అనడంతో కైలాసం శివుడు దగ్గరకు పరిగెడతాడు దూర్వాసుడు. శివుడు కూడా అలాగే అంటాడు. చూడు దుర్వాస, ఆ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనం నేను అడ్డగించగలనా? బ్రహ్మ అనంతకోటి బ్రహ్మాండాలు, జీవకోట్లు అతను ఇటువంటివి ఎన్నో సృష్టిస్తాడు. మరి అతన్ని కాదని చెప్పి మేము ఏమీ చేయలేం. నేనే కాదు, సనత్కుమారుడు, నారదుడు, బ్రహ్మ, కపిలదేవుడు, దేవలుడు, ధర్ముడు, అసూరి, మరీచి ఇలా మొదలైన వారందరూ సిద్ధేశ్వరులు ఎవ్వరూ కూడా ఇప్పటికీ కూడా మాకు అర్థం కాందేంటో తెలుసా? శ్రీహరి మాయను ఎవ్వరం కూడా తెలుసుకోలేం. ఇది సుదర్శన చక్రం, శ్రీహరి ఆయుధం. మా వంటి వాళ్లకు కూడా కష్టతరమైంది. దానినే శరణు వేడుకో. నిన్ను ఆ శ్రీహరి ఒక్కడే రక్షించగలడు, మరి ఇంకెవ్వరూ కూడా నిన్ను రక్షించలేరు అని చెబుతాడు పరమేశ్వరుడు. ఇంకేముంది, కైలాసం నుండి కూడా పరమేశ్వరుడు ఏమీ చెప్పకపోవడంతో పరమేశ్వరుడు కూడా కాపాడని చెప్పి అర్థమైపోయింది. కైలాసం నుండి సరాసరి వైకుంఠానికి పరుగుతీస్తాడు దూర్వాసుడు. అక్కడ చక్కగా లక్ష్మీదేవితో కూర్చొని ఉన్నటువంటి శ్రీహరిని వైకుంఠంలో చూస్తాడు. సుదర్శన చక్రం మంటల వేడికి మాడిపోతూ ఉన్నటువంటి దూర్వాసుడు వెళ్ళి శ్రీహరి పాదాల మీద పడిపోతాడు. ఓ అచ్యుత, అనంత, జగన్నాథ, కృష్ణ స్వామి, ఇక నేను పరిగెత్తలేను, తపించిపోతున్నాను. ఇప్పుడు నువ్వు తప్ప నన్ను రక్షించేవారు లేరు స్వామి. శరణు శరణు ప్రభువు విశ్వభావన, అపరాధం చేశాను కృష్ణ, నన్ను రక్షించు. నీ ప్రభావాన్ని తెలుసుకోలేకపోయాను స్వామి. నీ ప్రియభక్తుడి విషయంలో అపరాధం చేశాను, నన్ను క్షమించు, నన్ను రక్షించు. నీ పేరు స్మరిస్తే చాలు నరక యాతనలు పడుతున్నటువంటి ప్రాణి కూడా రక్షింపబడుతుంది కదా స్వామి, మరి నన్ను రక్షించలేవా అంటాడు. అప్పుడు శ్రీహరి గంభీరమైనటువంటి స్వరంతో, దుర్వాస చూడు, నేను ఎప్పుడూ కూడా భక్తపరాధీనున్నే. నాకు స్వాతంత్రం అంటూ ఏమీ లేదయ్యా. నా మనసు నా భక్తుల చేతుల్లోనే ఉంటుంది. నా భక్తులు నన్ను ప్రేమిస్తారు, నేను నా భక్తులను ప్రేమిస్తాను. నా భక్తులకు నేనొక్కడనే ఆధారం. అందువల్ల నా భక్తులను కాదని నా లక్ష్మిని, చివరికి నన్ను నేను కూడా విడిచి ఉండను. భార్య, పుత్రులు, ఇల్లు, వాకిళ్ళు, తల్లిదండ్రులు, ధనప్రాణాలు, ఇహపరాలు ఇలా అన్నింటినీ కూడా విడిచిపెట్టి నన్ను మాత్రమే ఆశ్రయించినటువంటి నా భక్తులను నేను ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. కలలో కూడా అలా ఊహించను. నా ప్రియభక్తులే నా హృదయం, నా భక్తుల హృదయమే నేను. నన్ను తప్ప ఇంకేమీ కూడా ఎరగరు వాళ్ళు. వాళ్ళను తప్ప ఇంకేమీ కూడా ఎరగను నేను. కాబట్టి ఓ దుర్వాస, నేను ఒక ఉపాయం చెబుతాను విను. ఏ అంబరీషుణ్ణి అకారణంగా నువ్వు బాధించాలని చెప్పి ప్రయత్నించి నీవు ఈ యొక్క ఆపదను ఎత్తిన వేసుకొని తిరుగుతూ ఉన్నావో, మరి ఆ అంబరీషుడి దగ్గరికే వెళ్ళు, అతడే నిన్ను రక్షిస్తాడు. కాబట్టి నిరాపరాధులైనటువంటి సాధువులను బాధపెట్టే వాళ్లకు ఎప్పటికైనా కానీ కష్టాలు తప్పవు. బ్రాహ్మణుడన్నవాడు విద్య గడించాలి, తపస్సు చేయాలి, అవే అతడికి పరమ కళ్యాణం. కాబట్టి సందేహం లేదయ్యా. అయితే బ్రాహ్మణుడు దుర్నీతిపరుడైతే మాత్రం అవే విపరీత ఫలితాలనిస్తాయి. వెళ్ళు, నీకంతా శుభమే కలుగుతుంది. నేను చెబుతున్నాను కదా, వెళ్ళి అంబరీషుడినే శరణు వేడుకో, నీకు శాంతి లభిస్తుంది అంటాడు శ్రీ మహావిష్ణువు. భగవంతుడైనటువంటి శ్రీహరి అలా చెప్పడంతో అక్కడి నుండి బయలుదేరతాడు దూర్వాసుడు. సుదర్శనం వెంటపడుతూ ఉంటుంది. ఆ సుదర్శన చక్ర మంటల్లో మాడిపోతూ ఏం చేయాలో అర్థం కాక దుఃఖిస్తూ సరాసరి వచ్చి అంబరీషుడు పాదాల మీద పడతాడు. అయ్యయ్యో, దూర్వాసుడు అంతటి మహర్షి తన పాదాలు పట్టుకున్నాడే అని చెప్పి సిగ్గుపడతాడు అంబరీషుడు. అతని హృదయం కరిగిపోతుంది. చటుక్కుని లేస్తాడు. సుదర్శన చక్రాన్ని ఇలా స్తోత్రం చేస్తాడు అంబరీషుడు. ఓ సుదర్శన చక్రమా, నీవు తేజోవంతుడివి, నీవే సూర్యుడివి, నీవే చంద్రుడివి. భూమి, ఆకాశం, జలం, వాయువు, 5 తన్మాత్రయాలు, సర్వేంద్రియాలు అన్నీ నువ్వే. శ్రీహరికి ప్రియమైనటువంటి ఆయుధానివి నీవు, 1000 అంచులు కలిగినటువంటి మహాచక్రానివి నీవు. నీకు నమస్కరిస్తున్నాను. సర్వాస్త్రాలను సంహరిస్తావు, పృథ్వీపతివి. సుదర్శనమా, ఈ బ్రాహ్మణుని రక్షించు, ఇతనికి శుభం చెయ్యి. ఇలా పలు పలు విధాలుగా పదే పదే వేడుకుంటాడు అంబరీషుడు. చూడు, నేనే కనుక యజ్ఞాలు, యాగాలు మొదలైనటువంటి పుణ్యకర్మలు చేసిన వాడినైతే, బ్రాహ్మణ పరాయణుడైతే, మంచి కులంలో జన్మించి ఉంటే దుర్వాసముని దుఃఖం నుండి విముక్తుడు కావాలి. సర్వగుణాశ్రయుడు, సర్వభూత బాంధవుడైనటువంటి శ్రీహరి ధర్మం వలన మా మీద ప్రసన్నుడైతే ఈ దూర్వాసముని దుఃఖం నుండి ఇప్పుడే విముక్తి కావాలి. అలా అంబరీషుడు స్తోత్రం చేస్తూ ఉండడంతో సుదర్శన చక్రం శాంతిస్తుంది. సుదర్శన చక్రం మంటలో నుండి విముక్తి పొందుతాడు దూర్వాసుడు. అలా దూర్వాసుడు అంబరీషుణ్ణి అలా చూస్తూ పదే పదే ఆయన్ని అభినందించి ఆశీర్వదిస్తాడు. రాజా, శ్రీహరి భక్తి మహిమను ఈరోజు నేను కళ్ళారా చూశాను. నేను నీకు అపకారమే తలపెట్టినా నీవు నాకు క్షేమం చేశావు. నీవు నిజంగా భక్తవత్సలుడవు. శ్రీహరిని నీవు స్వాధీనం చేసుకున్నవాడివి కాబట్టే శ్రీహరిని స్వాధీనం చేసుకున్న వాళ్ళకి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఎవరి మంగళమైనటువంటి నామం విన్నంత మాత్రం చేతే పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయో ఆ భగవంతుడి యొక్క పాదపద్మాలు సేవించిన వారికి దుర్లభమైనదంటూ ఉంటుందా? ఏదీ కూడా ఉండదు. కరుణాహృదయుడవు నువ్వు, నన్ను అనుగ్రహించావు. నా అపకారం లెక్క చేయకుండా నా ప్రాణాలు సైతం కాపాడావంటాడు దుర్వాసుడు.
అలా దూర్వాసుడు పరిగెత్తడం ప్రారంభించినప్పటి నుండి తిరిగి వచ్చే వరకు భోజనం చేయకుండా కూర్చున్నాడట అంబరీషుడు. దూర్వాసుడు తిరిగి వస్తాడని అంతవరకు ఎదురు చూస్తూ ఉంటాడు. దూర్వాసన చక్రం శాంతించి తిరిగి వెళ్ళేదాకా దూర్వాసుడి పాదాలు పట్టుకుని అతన్ని ఓదారుస్తాడు. షడ్రసోపేతంగా భోజనం పెడతాడు. అతిథి సత్కారాలన్నీ చేస్తాడు. తృప్తి చెందుతాడు. అప్పుడు దూర్వాసుడు, రాజా, నువ్వు కూడా భోజనం చెయ్యి. పరమభక్తుడు నీవు. నీ దర్శనం వలన, నీ స్పర్శ వలన, నీతో మాట్లాడడం వలన, నీ ఆతిథ్యం వలన పరమానందం నాకు కలిగింది. స్వర్గలోకంలో దేవతా స్త్రీలందరూ నా చరిత్రను పదే పదే గానం చేస్తూ ఉంటారు తెలుసా? లోకం నిన్ను కీర్తిస్తుంది. అలా అంబరీషుణ్ణి అనేక విధాలుగా మెచ్చుకొని అతని అనుమతి తీసుకుని మరలా ఆకాశ మార్గాన దూర్వాసుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు. సుదర్శన చక్రం వెంట తరిమి తరిమి దూర్వాసుణ్ణి ముల్లోకాలు తిప్పుతుంది. ఆ మహర్షి తిరిగి అంబరీషుడి దగ్గరకు వచ్చేసరికి సరిగ్గా ఏడాది కాలం పడుతుందట. అంతవరకు కేవలం మంచినీళ్ళనే తాగుతూ ఉండిపోతాడు అంబరీషుడు. దూర్వాసుడు భోజనం చేసి వెళ్ళాక మిగిలినటువంటి పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని భోజనం చేస్తాడు. తన వల్ల దూర్వాసుడు ఆపదల్లో చిక్కుకోవడం, తరువాత తన వల్లే ముక్తి పొందడం, ఇదంతా కూడా శ్రీహరి మహిమే అని చెప్పి భావిస్తాడు అంబరీషుడు. అలా శ్రీహరిపై ఉండేటటువంటి భక్తి ముందు బ్రహ్మలోకం కూడా గడ్డిపోచే అనిపిస్తుంది అతనికి. వార్ధక్యం వచ్చాక అంబరీషుడు విష్ణు భక్తులైనటువంటి తన కుమారులకు రాజ్యాన్ని అప్పగించి తపస్సు కోసం అడవికి వెళ్ళిపోతాడు. అలా శ్రీహరిని ధ్యానించుకుంటూ జనన మరణ సంసార చక్రం నుండి విముక్తులవుతాడు అంబరీషుడు. పరమ భాగవతోత్తముడైనటువంటి ఈ అంబరీషుడి కథ ఈ ద్వాదశి గడియల్లో చదివిన వారికి, విన్నవారికి, వినిపించిన వారికి ఆ శ్రీహరి కరుణా కటాక్ష వీక్షణలు కలుగుతాయి. హరిభక్తులవుతారు, మోక్షం పొందుతారు, ఇహపర సౌఖ్యాలను పొందుతారని పరీక్షిత్ మహారాజు శుకుడుకు చెప్పగా దానిని సూతుడు శౌనకాది మహాములందరికీ కూడా చెప్పినటువంటి అంబరీషోపాఖ్యానం.
ఈరోజు వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.